అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజుల్లో ఎంతో ఒత్తిడి ఎదుర్కొంటున్నారు విద్యార్థులు, చిన్నవారు పెద్దవారు అందరూ కూడా. ఎక్కడ చూసినా స్ట్రెస్ అనే ఒక మాట ఎక్కువగా మనకి బిజీ, స్ట్రెస్, ఎవరిని అడిగినా ఇదే. మరి ఇది మనం ఎదుర్కోవాలంటే ఏం చేయాలనేది ఈరోజు ఒక చిన్న వీడియో చేశాను. అంటే మనం ఏం చేయాలనేది కాకుండా ప్రభుత్వం కూడా ఏం ఆలోచిస్తుంది దీని గురించి అనేది కొంచెం మనం షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మర్చిపోవద్దు ఈ విషయం. అయితే మరి మన ప్రభుత్వం ఏం నిర్ణయించిందంటే ప్రతి సంవత్సరం కూడా ఒక విద్యా సంవత్సరం అంటే జూన్ పన్నెండు నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు సర్వసాధారణంగా జరుగుతుందండి. దాన్ని ఒక అకాడమిక్ ఇయర్ అంటాం, ఒక విద్యా సంవత్సరము అని తెలుగులో అయితే అంటాం. జనరల్గా ఇన్ జనరల్ ఏ జాన్ జో జూన్ అండి, జూన్ పన్నెండవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఒక విద్యా సంవత్సరం జరుగుతుంది. అయితే ఈ విద్యా సంవత్సరంలో జనరల్గా ఒక two thirty two, two thirty three, two twenty three ఇలాగ టూ ట్వంటీకి టూ థర్టీకి మధ్యలో యావరేజ్గా వర్కింగ్ డేస్ అనేవి, బడి పని దినాలు అంటారు తెలుగులో, ఈ వర్కింగ్ డేస్ అనేవి ఉంటాయి. అయితే ఈ వర్కింగ్ డేస్ అన్నీ కూడా మామూలుగా ఒక కాలమాన పట్టిక ప్రకారం, టైం టేబుల్ ప్రకారం, కాల నిర్ణయ పట్టిక అంటాం టైం టేబుల్, దీని ప్రకారం నడుస్తూ ఉంటాయి. దీంట్లో వ్యాయామ విద్య, తర్వాత ఎస్యుపిడబ్ల్యూ అంటే సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అలాంటివి తయారు చేయడం, క్రాఫ్ట్, మరి డ్రిల్లు, ఇలాంటివి అన్నీ కూడా కోకరిక్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయండి. అయితే ఇప్పుడు క్రొత్తగా మనం ఇది నాలుగో సంవత్సరం అండి జాతీయ విద్యా విధానం కేంద్ర ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టి, ఇప్పుడు ఆ జాతీయ విద్యా విధానమే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా నడుస్తుంది. అయితే ఈ జాతీయ విద్యా విధానంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఒక ఈ ఈ అకాడమిక్ ఇయర్లో, ఈ ఒక విద్యా సంవత్సరంలో పది రోజులు బ్యాగులు లేకుండా బడికి, అసలు bag no bag for ten days, అసలు పది రోజులు పిల్లవాడు బ్యాగ్ని ఇంట్లోనే ఉంచి చక్కగా స్కూల్కి రావచ్చు అన్నమాట. అయితే ఈ పది రోజులు కంటిన్యూగా ఒకే పది రోజులని తీసుకోక్కర్లేదండి. ఆ వాళ్ళ వీలు ప్రకారం ఒక అకాడమిక్ ఇయర్లో అప్పుడు రెండు రోజులు కానీ, ఒక అప్పుడు ఐదు ఐదు రోజులుగా కానీ, రెండు ఐదు రోజులుగా కానీ, లేదంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళ టైం టేబుల్లో పెట్టుకోవచ్చండి. మొత్తానికి ఆల్ ఓవర్ మనకి ఒక అకాడమిక్ ఇయర్లో ten days no bag day అనమాట. అంటే బ్యాగ్ లేని రోజులుగా మనం పది రోజులు చేస్తాం. అయితే బ్యాగ్ లేకుండా బడికి వెళ్తారు పిల్లలు కదా. అయితే ఈ బ్యాగ్ లేకుండా బడికి వెళ్ళడంలో ఉద్దేశం ఏంటంటే పాఠశాలల విద్యార్థులకు ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించ కల్పించడానికి, ప్లస్ వారిలో ఆహ్లాదం నింపడానికండి, ఆనందంగా వాళ్ళని ఉంచేందుకు, వాళ్ళని కొంత డైవర్షన్, కొంత మార్పుకి గురి చేయడం కొరకు, రొటీన్ నుంచి కొంచెం భిన్నంగా వాళ్ళని కొత్త మార్పులకి వాళ్ళకి అలవాటు చేస్తూ, ఇంకా అంతేకాకుండా ఒక అనుభవపూర్వకమైన పాఠాలు, అనుభవపూర్వకమైన పాఠాలు అంటే learning through experience, learning through experience. వాళ్ళు అనుభవం ద్వారా కొన్ని పాఠాలు స్వయంగా స్వీయ అభ్యసనం, సెల్ఫ్ లెర్నింగ్ అంటాం దీన్ని, ఆ విధమైనటువంటి పాఠాలు నేర్చుకుంటారు ఈ పది రోజుల్లో. అయితే మరి పుస్తకం లేకుండా పాఠాలు ఎలా నేర్చుకుంటారండి అని మీరు అడగవచ్చు. అక్క అక్కడికే మనం వస్తున్నాము. అయితే వీళ్ళు ఈ అనుభవపూర్వకమైన పాఠాలను నేర్పేందుకు ఆహ్లాదకరమైన, ఆనందకరమైన, ఒక ఉల్లాసకరమైన వాతావరణంలో పిల్లలను ఉంచేందుకు మరి ఈ పది రోజులు బ్యాగులు లేని బడి అనేది నిర్వహిస్తున్నారు. ఇది కేంద్ర విద్యాశాఖ తొలుత ఆరు నుండి ఎనిమిదవ తరగతి విద్యార్థులకండి, సిక్స్త్ టు ఎయిత్ విద్యార్థులకు ప్రతి ఏటా పది రోజులు పది రోజులు చొప్పున ఈ విధానాన్ని అమలు చే చేస్తారండి. ఇది ఈ విధానం అమలు చేస్తారు. దీనిని జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అంటే ఎన్సీఈఆర్టీ వారు వారి విభాగమైనటువంటి P S S Central Institute of Vocational Education సంస్థ సంయుక్తంగా దీన్ని రూపొందించిందన్నమాట. మరి ఈ జాతీయ విద్యా విధానంలో మనకు మనము ఉంటున్నాం ప్రస్తుతం. ఈ జాతీయ విద్యా విధానానికి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ మార్గదర్శకాలు విడుదలయ్యాయి, ఈ గైడ్లైన్స్ విడుదలయ్యాయండి. అయితే ఈ గైడ్లైన్స్ ప్రకారం ఏంటో చూద్దాం. ఈ విధానం మరి ఆరు నుంచి ఎనిమిది తరగతులు విద్యార్థులకు పది రోజుల పాటు బ్యాగులు లేని విధానాన్ని అమలు చేయాలని సూచించింది. దీనికి ఉన్న గైడ్ లైన్స్ ఏంటో, ఈ మార్గదర్శకాలు ఏమి జా జారీ అయ్యాయో చూద్దామండి. మరి ప్రతి విద్యార్థి బ్యాగులు లేని రోజుల్లో, బ్యాగులు ఇంటి దగ్గర వదిలేసి వస్తాడు కదండి, ఆ రోజుల్లో స్కూల్కి వచ్చి ఏం చేయాలంటే ఏదో ఒక వృత్తి, ఏదో ఒక వృత్తి విద్యా కోర్సును నేర్చుకుంటారు. అది ఆ వృత్తి విద్య ఏంటి? కార్పెంటరీ అవ్వచ్చు, ఎలక్ట్రిక్ వర్క్ అవ్వచ్చు, గార్డెనింగ్ మొక్కల పెంపకం ఇది అవ్వచ్చు, లేకపోతే కుండల తయారీ పాటరీ అంటాం కదండి, పాటరీ ఇది అవ్వచ్చు, ఇలాగ ఎక్సెట్రా. మరి ఇంకా మనకి చేతి వృత్తులు ఇవన్నీ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో మరి ఇంక్లూడ్ అవుతాయండి. అవన్నీ కూడా చేస్తారు, ఇందులో ఉంటాయి. స్థానిక వృత్తులు కూడా ఆ స్థానికంగా ఇప్పుడు ఏటికొప్పాక ఉందనుకోండి, అక్కడ అక్కడ బొమ్మలు తయారవుతాయి. మరి ఈ విధంగా మరి ఇప్పుడు నరసాపురం ఉంది, అక్కడ లేసులు అల్లుతుంటారు. ఇలాగ ఆ ప్రాంతీయ ప్రా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రకరకాల వృత్తులకు సంబంధించిన వృత్తి విద్య కూడా నేర్పడం జరుగుతుందన్నమాట. ఇంకా వీళ్ళు ఈ స్థానిక వృత్తులను కూడా నేర్చుకుంటారు. అవసరాన్ని బట్టి ఇండోరు, అవుట్డోరు అంటే ఇక్కడ పాఠశాలలోనే కాకుండా కొన్ని కొన్నిసార్లు బయట అవుట్డోరు ట్రిప్కి కూడా వెళ్తుంటారు అన్నమాట అండి. క్షేత్ర పర్యటనలు అంటాం తెలుగులో అయితే, దానికి కూడా అవుట్డోర్ కార్యకలాపాలకు కూడా వెళ్తుంటారు. ఈ ఇండోరు అవుట్డోర్ కార్యకలాపాలు వీళ్ళకి నిర్ణయిస్తారు. ఇంకా కూరగాయల మార్కెట్ని సందర్శించి సర్వే చేయడం అంటే ఈ అవుట్డోరు ప్రోగ్రాంలో ఎలాంటి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాడు, ఎలాంటి పర్యటనలో చేస్తారంటే కూరగాయల మార్కెట్ని సందర్శించి దాని యొక్క విధి విధానాలన్నీ కూడా తెలుసుకుంటారండి. మరి అది వీళ్ళు ఒక డేటా బుక్లో నోట్ చేసుకుంటారు కూడా. మరి కూరగాయల మార్కెట్ని సందర్శించి సర్వే చేయడము, దాతృత్వ పర్యటనలు అంటే మరి మేము హై స్కూల్లో ఉండేటప్పుడు కూడానండి మరి కొన్ని గ్రామాలు మేము దత్తత తీసుకునే వాళ్ళం. మేము మరి నే నేనైతే సామర్లకోట హై విటికర్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను. మేము మరి సెలవిచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే అక్కడ ఒక ప్యాసింజర్ ట్రైన్ ఉండేది మాకు సామర్లకోట నుంచి. గోడపర్తి అనే ఊరిని మేము, నేను నైన్త్ టెన్త్ చదువుతున్నప్పుడు గోడపర్తి అనే ఊరిని మేము దత్తత తీసుకున్నాం. దత్తత తీసుకొని మనిషికి ఒక ముగ్గురు విద్యార్థుల చొప్పున మేము దత్తత తీసుకున్నాం. ఆ విద్యార్థులకి మేము సెలవు రోజుల్లో వెళ్ళి వాళ్ళకి స్నానం చేయించడం దగ్గర నుంచి, జుట్టు మరి వాళ్ళకి హెయిర్ స్టైల్ చేయడం దగ్గర నుంచి వాళ్ళకి మొత్తం అంతా అంతా కూడా సంరక్షణ అన్నీ నేర్పించేవాళ్ళం. అంటే హెల్త్, హైజీన్, తర్వాత వాళ్ళకి చిన్న చిన్న నోట్స్లు, పెన్నులు కొనిచ్చేవాళ్ళం. మరి తినడానికి ఏదైనా తీసుకెళ్ళేవాళ్ళం, మంచి చెడ్డలు బోధించేవాళ్ళం, ఆటలు ఆడించేవాళ్ళం. ఈ విధంగా మాకు మాకు కూడా హై స్కూల్ స్టేజ్లో ఇలాంటివన్నీ కూడా ప్రోగ్రామ్స్ ఉండేవండి. మరి ఇప్పుడు జాతీయ విద్యా విధానంలో ఇవే మళ్ళీ పెట్టారు. దాతృత్వ పర్యటనలు ఇప్పుడు నేను చెప్పాను కదండి, అలాంటివి దత్తత తీసుకోవడం, ఇలాంటి పర్యటనలు. తర్వాత పెంపుడు జంతువుల కేంద్రాలని సందర్శించి వాటిని కూడా సర్వే చేయడం. పెంపుడు జంతువుల కేంద్రాలు ఉన్నాయండి కొన్ని. ఇప్పుడు నేలపట్టు విహంగ క్షేత్రం, తర్వాత పులికాట్ సరస్సు, కొల్లేటి సరస్సు, ఇలాంటివి కొన్ని. ఇంకా అంతేకాకుండా మరి కొన్ని చిన్న చిన్న జూలు, ఇప్పుడు విశాఖపట్నంలో మంచి జూ పార్క్ ఉంది. ఇలాంటి మంచి ప్రదేశాలని సందర్శన చేయడము, వాటి గురించి చక్కగా సర్వే చేయడము, ఏదో చూసి అలా వచ్చేయడం కాకుండా వాటి లోతుపాతులు తెలుసుకొని వాటి గురించి అధ్యయనం చేయడం చేస్తారు. ఇంకా ఏం చేస్తారటండి, ఇంకా ముఖ్యమైనది ఒకటి ఉంది చూడండి, మనం మర్చిపోయాం. ఏంటది? మనం మరిచిపోయిన మర్రి చెట్టు, మనకి ఎన్నో తరతరాల నుంచి వస్తున్న మర్రి చెట్టు, మన తాతలు రచ్చబండ చేసే మర్రి చెట్టు, మన పంచాయతీ మరి సమావేశాలు చేసే మర్రి చెట్టు, మనము మర్చిపోయిన మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు కింద విద్యార్థులను కూర్చోబెట్టడం కూడా మరి ఇందులో ఒక కొసమెరుపండి. చాలా బాగుంది కదా. మర్రి చెట్టు కింద కూర్చోవడం కూడా ఒక టాస్క్ ఏంటండి అని అడుగుతారు. నిజమే, ఇప్పుడు ఇప్పుడు నవే డేస్ అదొక పెద్ద టాస్క్ లాగే ఉంది. ఎందుకంటే మర్రి చెట్టును చూసే పిల్లలు ఎంతమంది, అంతా ఇల్లు అపార్ట్మెంట్లోనే, స్కూల్ అపార్ట్మెంట్లోనే. ఇంకా వాడు ఆకాశాన్ని ఎప్పుడు చూస్తాడు, ఆకాశం కింద ఉన్న భూమి మీద ఉన్న మర్రి చెట్టుని ఎప్పుడు చూస్తాడు. కాబట్టి మర్రి చెట్టు కింద కూర్చొని చక్కగా వాళ్ళ అనుభూతులు జ్ఞాపకాలు పంచుకోవడం, తర్వాత ఏవైనా తింటే తెచ్చుకుంటే అవి కలిసి మెలిసి తినడం, ఒక బృంద స్ఫూర్తి, టీమ్ స్పిరిట్ దీనివల్ల అలవాటు అవుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా బయోగ్యాస్ ప్లాంట్లని సందర్శించడం, అంతేకాకుండా మరి సోలార్ విద్యుత్ పార్కుల్ని సందర్శించడం, తర్వాత పవన విద్యుత్తు ఇలాంటివి మరి ఎలాగా మనకి తయారవుతున్నాయని సందర్శించడము. ఒక రబ్బర్ డ్యామ్ ఉందండి జంఝావతిలో, నేను పనిచేశాను అప్పుడు. ఆ జంఝావతి రబ్బర్ డ్యామ్ను చూడడానికి మా పిల్లలందరినీ తీసుకువెళ్ళాం. అప్పుడు వాళ్ళు ఆ డ్యామ్ గురించి అంతా కూడా ఆ ప్రాజెక్ట్ వర్క్లో రాశారనమాట. ఈ విధంగా క్షేత్ర పర్యటనలో చక్కగా చేస్తారు. చాలా బాగుంది కదండి. మరి ఇలాంటి ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ మనకు చాలా అవసరం. మరి మన గాంధీ గారు కూడా వృత్తి విద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే చదువు అనేది కేవలం ఏదో మనం పుస్తకాల్లో ఉన్న అక్షరాలను గ్రహించేదే కాదండి చదువు. చదువు అంటే ఒక రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్, దాన్ని మనము తెలుసుకోవడం. మరి రేపన్న రోజు మనం ఎలా బ్రతకాలి అనేది ఒక క్లియర్ స్పష్టమైన అవగాహన కూడా చదువు మనకు నేర్పిస్తుందండి. మరి ఇలాంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి అవగాహన కొరకు ఈ పది రోజులు బ్యాగుల్లేని బడి ఎంతో ఉపకరిస్తుంది. మరి ఇంత చక్కని నిర్ణయం తీసుకున్నటువంటి మన జాతీయ విద్యా విధానం వారికి అందరికీ కూడా, ఎన్సీఈఆర్టీ వారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక ఉపాధ్యాయునిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా మీలో ఎవరో ఏదో మర్చిపోయినట్టున్నారు కదండి, అదే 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 సబ్స్క్రైబ్ చేయడం, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి విషయాలు తెలుసుకుందాం. Thank you.